అమ్మ ముద్దు పెడితే తీయగా ఉంటుంది, ఇది తీపి. అమ్మ ముద్దు పె అమ్మ ముద్దు పెడితే తీయగా ఉంటుంది, ఇది తీపి.
అమ్మ తిడితే చేదుగా వస్తుంది, ఇది చేదు. అమ్మ తిడితే చేదుగా వస్తుంది, ఇది చేదు.
అమ్మ చదవమంటే ఉప్పుగా ఉంటది, ఇది ఉప్పు. అమ్మ చదవమంటే ఉప్పుగా ఉంటది, ఇది ఉప్పు.
అమ్మ చిరాకు పడితే పులుపుగా ఉంది, ఇది పులుపు. అమ్మ కొడితే కారంగా ఉంటుంది, ఇది కారం. అమ్మ కొడితే కారంగా ఉంటుంది, ఇది కారం.
అమ్మ భయపడితే వగరుగా ఉంటది, ఇది వగరు. అమ్మ భయపడితే వగరుగా ఉంటది, ఇది వగరు.
అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పండుగ శుభాకాంక్షలు. Thanks for watching.